హలో గాయ్స్, ముందుగా అందరికీ హ్యాపీ బోనాలు. నేనైతే ఇప్పుడు బ్రష్ చేసుకుంటున్నా. ఇంకా స్నానం చేసుకొని దేవుడికి పూజ చేసినాక బోనం అయితే స్టార్ట్ చేయాలి. మా కారిడార్ లో మేమైతే ముగ్గులు ఇట్లా వేసుకున్నాం. ఎట్లున్నాయి, మీకు నచ్చినాయా? కమెంట్ చేయరు. ఇంక ఇంట్లో కూడా ఇల్లు తుడవడం, ముగ్గులు పెట్టడం అంత ప్రాసెస్ అయింది. నేను స్నానం చేయడమే లేట్. ఇంకా చుట్టాలందరూ వస్తారు కదా అని కొంచెం ఇల్లు అయితే సదిరినాం. ఇంకా లీవ్స్ కనిపిస్తే అక్కడైతే స్టిక్ చేసిన కూడా. ఇంకా స్నానానికి హీటర్ అయితే పెట్టుకొని వెయిట్ చేస్తున్నా. నా స్నానం చేస్తే అన్ని పనులు అయిపోతాయి. అక్కడ దేవుడు అయితే వెయిట్ చేస్తుండనమాట పూజ కోసం. ఎప్పుడు పూజ చేస్తావు, ఎప్పుడు బోనం తీస్తావమ్మా అనేసి చూస్తున్నట్టుంది కదా. ఇంకా నా స్నానం అయితే అయిపోయింది. దేవుడికి దీపం పెట్టేసి కొబ్బరికాయ అయితే కొట్టేసిన. శ్రావణి పాప పూజ అయ్యేంత వరకు నా పక్కనే ఉంటది. అందుకే పూజ అయ్యేటప్పుడు, హారతి ఇచ్చేటప్పుడు నా పక్కన నిల్చోబెట్టి అట్లా చూపిస్తా ఉంటా. ఒక హ్యాబిట్ లెక్క అట్లా అలవాటు చేయాలని చెప్పేసి అట్లా నిలబెడతా అన్నాను. ఇంకా పూజ అయితే అయిపోయింది కాబట్టి బోనం ప్రాసెస్ కి అయితే కూర్చోవాలి. ఇంకా నేను ఇక్కడ బోనంలోకి అన్నం అయితే వండుతున్నా. అన్నం ఇంకా తోటకూర చేస్తున్నా అన్నమాట. ఈ నైవేద్యం వండేసిన తర్వాత అయితే బోనం ప్రిపేర్ చేస్తే, ఇంకా నైవేద్యం అయిపోయింది. ఇంకా బోనం ప్రిపరేషన్ లో అయితే కూర్చున్నా. నేనైతే ఫస్ట్ టైం బోనం చేయడం అన్నమాట. సో ఏమైనా మిస్టేక్స్ ఉంటే నన్ను క్షమించండి. నాకు వచ్చినట్టయితే. యాక్చువల్ గా పసుపు జల్లెడ బట్టి ఆ కుండ మీద అట్లా పోస్తే మంచిగా వస్తుంది అంట. నేను చేతులతో పోసిన కదా, అంత మంచి రాలేదు. కాకపోతే దాన్ని మంచి కవర్ చేస్తున్నా అనమాట ఇంకెక్కువ పసుపు పోసి. తర్వాత మా పిన్ని వాళ్ళు వచ్చిన తర్వాత చెప్పారు అన్నమాట. ఇంకా కొంచెం సెట్ చేయాలి బోనంని. బోనం అయితే ఇట్లుంది అనమాట. నెక్స్ట్ పైన కుండకి ఇట్లా నార్మల్ గా కుంకుమతోని నార్మల్ గా ప్లెయిన్ గా పెట్టేస్తున్నా. దాని మీద చెంకి పెట్టి ఫైనల్లీ మా బోనం అయితే ఇట్లా రెడీ అయింది. సో సడన్ గా మా హస్బెండ్ అయితే బియ్యం పోయాలని అమితే ఇంకా అప్పటికప్పుడు శారీ తీసుకొచ్చి అయితే బియ్యం కలుపుతున్నాం అమ్మవారికి. ఐదుగురు అయితే పోయాలి కదా ముత్తైదువు. సో ఐదు మంది కలిసి అయితే ఇట్లా బియ్యం అయితే కలుపుతున్నాం ఇప్పుడు. నాకైతే ఇవన్నీ చేస్తుంటే చాలా ప్రశాంతంగా, హ్యాపీగా, మంచిగా అనిపించింది. ఇదిగోండి చూడండి, మా ఇంటి అమ్మవారు అయితే ఇట్లా రెడీ అయింది. సో పాత లంగా జాకెట్ ఉంటే దాన్నే లంగా ఓణి లెక్క కుట్టించిన, కానీ ఆమె నడుస్తలేదు కదా, అదేం క్లారిటీగా కనిపిస్తలేదు అనమాట. నెక్స్ట్ ఇక్కడ మా ఇంటి గుమ్మానికి గుమ్మడికాయ అయితే కొడుతుంది. ఇంకా నెక్స్ట్ అందరు రెడీ అయ్యారని చెప్పారు. ఇంకా బోనం అయితే ఎత్తుకున్నా అనమాట. మా బోనం ఎట్లుంది, మా అమ్మవారు ఎట్లుంది అదైతే కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయరు తప్పకుండా. ఇంకా మా బ్లాక్ వాళ్ళు అందరం కలిసి అయితే బోనం తీస్తున్నాం. సో అందరం అయితే లైన్ గా నిలబడి ఫోటో అయితే దిగుతున్నాం అనమాట. ఇక్కడ హైదరాబాద్ లో నార్మల్ గా అయితే అందరు కలిసి కాకుండా ఎవరిది వాళ్ళు వెళ్తారు కదా. సో ఇక్కడ మాత్రం మా బ్లాక్ లో ఉన్న ఎవరైతే చేసుకోవాలనుకురో వాళ్ళందరం కలిసి వెళ్తున్నాం కదా. సో మంచిగా అయితే అనిపించింది అనమాట. ఇంకా గుడి అయితే సూపర్ ఉంది అసలు, మీకు చూపిస్తా. అంటే నేను మొత్తం క్యాప్చర్ చేయలే, కాకపోతే వెళ్తుంటే మాత్రం చాలా బాగుండే గుడి. చూడండి, ఇంతమంది కలిసి వెళ్తుంటే నాకైతే మంచిగా అనిపిస్తుంది.
ఫస్ట్ టైం అయినా కూడా నాకు తెలిసినంతలో మంచిగా పర్ఫెక్ట్‌గా అయితే చేసుకున్నా నేను బోనం. అట్లనే ప్రశాంతంగా కూడా. అండ్ అన్ని నేను ఎట్లా అనుకున్నానో అట్లయితే జరిగినాయి, అందుకు హ్యాపీ. అండ్ అమ్మవారికి సడన్‌గా బియ్యం పోద్దామని అనుకున్నాం అప్పుడే అప్పుడు. అంటే నేను అనుకోలే, మా హస్బెండ్ అనుకుండు సడన్‌గా బియ్యం పోద్దామని చెప్పి. అనుకోగానే వెళ్ళి చీర తీసుకొని అన్ని తీసుకొని వచ్చి పోసేసినాం అట్లా సడన్‌గా. మంచిగా అనిపించింది అది కూడా. ఇంకా నేను ఇప్పుడు మీకు అక్కడ ఎట్లుందో చూపిస్తా, ఒకసారి చూసేయండి. ఇది చూడండి, మొత్తం గ్రీన్‌గా మొత్తం ఇవంతా ఈతవనం అన్నమాట. సో అందులో మధ్యలోకించి మేము వెళ్ళినాం అమ్మవారి దగ్గరికి. ఆ గుడి కూడా చాలా బాగుంది. సో నేను అదంతా క్యాప్చర్ చేయలేకపోయినా కానీ నార్మల్‌గా ఇట్లయితే క్యాప్చర్ చేసి అన్నమాట. నా వీడియో అంతా భానుజ క్యాప్చర్ చేసింది. హమ్మయ్య, ప్రశాంతంగా బోనాలు అయితే కంప్లీట్ చేసుకొని ఇంటికైతే వచ్చేసినాం. ఇంకా అందరం కూర్చొని ఇంకా వంట స్టార్ట్ చేయాలి కదా. సో ఇక్కడ కొత్తిమీర, పుదీనా అవన్నీ అయితే కట్ చేస్తున్నారు అనమాట. ఇక్కడ మా పిన్ని ఏమో బగారా రైస్ చేస్తుంది. సో నేను చెప్తున్నా, ఈయనలో వంట మాస్టర్ అని చెప్పి ఎట్లా చేసేట్లా చూపిస్తా ఉండు అని చెప్పి. సో మా పిన్ని అందుకు ఇంకా ఇద్దరు రైస్ అయితే మా ఆయన సాల్ట్ వేయడానికి హెల్ప్ చేస్తుంది. మొత్తం మా పిన్ని వేసింది కదా, మా ఆయన ఏం చేయలే. నెక్స్ట్ ఇక్కడ మా అత్త అయితే ఇది బ్లాక్ వాళ్ళందరూ కలిసి మేకలు అయితే కోసిర్రు అన్నమాట నేడు యాటలు. అయితే అది మటన్ అయితే పంచుతారు అనమాట. ఎవరెవరైతే అమౌంట్ వేసుకొని తీసుకొచ్చిర్రో వాళ్ళందరికీ ఇట్లా కుప్పలు పెట్టి పంచుతారు కదా. అంటే పంచడం అంటే ఏమో దాన్ని ఏమంటారో నాకు తెలియదు. సో అదైతే చేసిర్రు. సో అందరికి అట్లా అందరు షేర్ చేసుకున్నారు అన్నమాట అది. నెక్స్ట్ మేము పై అది తీసుకొచ్చి, మటన్ తీసుకొచ్చి పైకి వచ్చి చాయ్ తాగినాం. చాయ్ తాగినాక ఇంకా వంట చేస్తారు పిన్ని వాళ్ళు. మేమేమో ఇక్కడ పోతురాజు లేకిరు అని అంటే వచ్చి చేస్తున్నాం అనమాట. ఇంకా బాగా డెకరేట్ చేసి దీన్ని మా టీబీఎస్పీ ప్లాట్ఫామ్ ఎంత బాగున్నదో కదా. అండ్ ఈ స్టేజ్ పిల్లలందరూ డాన్స్ చేసిర్రు, అక్కడ చైర్స్ వేసి స్టేజ్ చేసిర్రు కదా, అక్కడ డాన్స్ చేసిర్రు. కాకపోతే అది కూడా నేను ఇంట్లో ఉండే క్యాప్చర్ చేయలేకపోతున్నా, శ్రేయాన్ని బాగా చేసి సతాయించింది. కానీ పోతురాజులు నెక్స్ట్ అదేమంటారు తొట్టెలు అంటారు కదా, అవి తీసుకెళ్ళారు. సో అవైతే క్యాప్చర్ చేసిన. ఈ జనాలు చూసిరా ఎంత ఘోరంగా నిండిపోయారో, మొత్తం పోతురాజులు ఉన్నారు కదా. సో వాళ్ళని చూడ్డానికి అని చెప్పేసి అందరు వచ్చిర్రు. సో ఇక్కడ అందరు ఎంజాయ్ చేసుకుంటూ డాన్స్ అయితే వేస్తారు. అదిగోండి అక్కడ ఉన్నాడు కదా మా రమేష్ అన్న. మా రమేష్ అన్న అయితే ఆగుతలేడు, మొత్తం మస్తు డాన్స్ చేసి మస్తు అందరు మస్తు ఎంజాయ్ చేసిర్రు. మేము కూడా డాన్స్ చేద్దాం అనుకున్నాం, కాకపోతే అంత డాన్స్ వేయలేదు, శ్రేయాన్ని ఘోరంగా సతాయించింది. ఇంకా జెంట్స్ అయితే మంచిగా ఎంజాయ్ చేసిర్రు. ఇదిగోతే ఇక్కడ వాళ్ళు ఫొటోస్ దిగుతున్నారు కదా, ఇవి తొట్టెలు అన్నమాట. ఇవి తీసుకొచ్చిర్రు అనమాట అమ్మవారికి. సో ఇవైతే అమ్మవారి దగ్గర పెట్టేస్తారు. సో ఇంకా పోతురాజులు మొత్తం ఏమంటారు, మా ఎన్ని బ్లాక్స్ ఉన్నాయో ఆ బ్లాక్స్ అన్ని తిరిగిర్రు అనమాట మొత్తం. అసలు ఉత్తప్పుడు ఇంతమంది ఉంటారు కానీ ఇప్పుడైతే ఘోరంగా మంది ఉన్నారు. మస్తు మంది వచ్చిర్రు. అసలు ఇంతమంది ఎక్కడి నుంచి వచ్చిర్రా బాబు అనిపిస్తుంది. అంటే ఉన్నోళ్ళే కాక వాళ్ళ చుట్టాలు కూడా వస్తారు కదా, అందుకే ఇంతమంది కనిపిస్తురేమో. ఇక్కడైతే పోతురాజుతో అందరూ ఆ తాడుతో కొట్టించుకుంటారు కదా, సో అట్లయితే కొట్టించుకుంటారు. ఎంతసేపు అయినా మా పిన్ని వాళ్ళు కిందికి వస్తలేరు అని నేను మళ్ళీ వెనకకు పోయినా. సో అప్పుడే మెట్లు దిగి వస్తుర్రు అనమాట. ఇంకా మా పిన్ని వాళ్ళని తోలుకొని అయితే వచ్చిన అనమాట. ఇక్కడ అందరి దగ్గర ఉండి అదైతే కొట్టించుకుంటారు పోతురాజు దగ్గర. ఇంకా ఫోటోలు దిగే వాళ్ళు ఫోటోలు కూడా దిగుతురు. ఈ బ్యాండ్ మొత్తం మంచిగా అనిపించింది. ఏమో నెక్స్ట్ ఇయర్ ఎప్పుడు ఎట్లా తీస్తారో తెలియదు కానీ ఈ ఇయర్ ఫస్ట్ టైం కదా, సో అందరు కలిసి మెలిసి మంచిగా తీసిర్రు. నెక్స్ట్ ఇయర్ ఇట్లా తీస్తారో తీయరో తెలియదు కానీ ఈ ఇయర్ అయితే మంచిగా ఒక జాతర లెక్క. మా డబుల్ బెడ్రూమ్ హౌసెస్ మొత్తం ఇవే. మస్తు మంది అయ్యారు. ఇదే ఘోరంగా సరిపోయింది మాకు. అంటే వేరే ఏరియా వాళ్ళు, వాళ్ళంతా అవసరం లేదు. ఇదే ఒక పెద్ద జాతర లెక్క అయిపోయింది. అంత మంచిగా ఉండే అన్నమాట. అంత మంది ఉన్నారు జనాలు. ఏంటంటే బ్లాక్‌కి 60 ఫ్యామిలీస్ ఉన్నాయి. అంటే 60 ఫ్యామిలీస్ అంటే 11 బ్లాక్స్ ఉన్నాయి అట్లా. అంతమంది ఫ్యామిలీస్ ఉన్నాయంటే ఆ మాత్రం జనం ఉండరా? కాకపోతే చాలా మంది రావట్లేరు అనమాట ఇంకా. సో షిఫ్ట్ కాకపోవడం వల్ల
ఎవ్వరు లేనట్టు అనిపిస్తది. కాకపోతే చాలా
ఇంకొక సౌండ్ రాగానే మొత్తం అందరు ఉరికిపోతారు కదా, అంటే ఇట్లా డప్పు కొట్టంగానే. సో అట్లయితే ఉరికొచ్చింది అనమాట అందరి మీదకి. ఇంకా వాళ్ళ పక్కన ఉన్న జనం అంతా ఉరికిర్రు. ఇంకా కొద్దిసేపు చూసిన తర్వాత తినాలి కదా, ఇంటికి అయితే వచ్చేసినాం అంతే అనమాట. కొద్దిసేపు ఏంది, చాలాసేపే ఉన్నాం. సో ఇక్కడైతే శ్రేయాన్వి కట్ట తీసుకొస్తుంది అనమాట వాళ్ళ తాతయ్యని కొట్టడానికి. వాళ్ళ తాతయ్యనైతే బెదిరిస్తుంది, ఏ దెబ్బలు దెబ్బలు కొడతా అనేసి. మళ్ళీ జస్ట్ వాళ్ళ తాతయ్య చైర్ మీద నుంచి లేవంగానే భయపడుతుంది, వద్దు వద్దు అనేసి. మళ్ళీనేమో బెదిరిస్తుంది అనమాట వాళ్ళ తాతని. సో ఇట్లయితే మా డే ఎండ్ అయింది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.